అంకుల్, ఇది మా దగ్గర ఎక్స్ట్రా ఉండిపోయింది, ఇది తీసుకొని మీరు నాకు డబ్బులు ఇస్తారా?
ఎక్స్ట్రా అంటే ఇది మన దగ్గరే కొన్నావా?
లేదా అంకుల్, ఇది మా డాడీ ఎక్కడి నుంచో తీసుకొచ్చారు, ఇది మా దగ్గర మిగిలిపోయింది, మీరు తీసుకొని డబ్బులు ఇస్తారా?
అంటే మీ నాన్న ఎక్కడి నుంచో తెచ్చింది, నేను ఎలా తీసుకుంటానమ్మా, అది కరెక్ట్ కాదు కదా.
అంకుల్, ఫుల్ అమౌంట్ ఇవ్వకపోయినా పర్లేదు, కనీసం సగం అమౌంట్ అన్నా ఇవ్వండి అంకుల్. మా దగ్గర అంటే వేస్ట్ అయిపోతుంది, అదే మీ దగ్గర అంటే ఎవరైనా తీసుకుంటారు.
సగం అంటున్నావు, మరి 100 రూపాయలు ఇస్తానమ్మా, మరి ఓకే అంటే చెప్పు.
100 అంకుల్? కొంచెం మీరు చూసి ఇవ్వండి.
అమ్మ 100 రూపాయలు ఇవ్వటం కూడా ఎక్కువ, కావాలంటే తీసుకో నువ్వే.
100? సరే అంకుల్, ఇవ్వండి 100.
ఇదిగో అమ్మ 100 రూపాయలు.
Thanks uncle, thank you so much.
అమ్మయ్యా, 100 రూపాయలకి డబ్బా మొత్తం కొట్టేశాను.
ఏవయ్యా, ఈ మధ్య ఫ్రీగా వచ్చి కూడా ఇలా డబ్బులు పెట్టి డబ్బులు కమ్మేస్తారా మీరు?
ఫ్రీ ఏంటి సార్, డబ్బులు పెట్టుకున్న డబ్బా డబ్బా.
డబ్బులు పెట్టుకోవడం ఏంటయ్యా? 10 కేజీలు సర్ఫ్ తీసుకుంటే ఫ్రీ ఇస్తున్నారు అది.
10 లీటర్లు సర్ఫ్ కొంటే డబ్బా ఫ్రీయా? దీనికి మామూలు తెలివితేటలు లేవుగా, పాప చేతిలో మోసపోయాం. చెప్పండి భయ్యా, ఏం కావాలి?
భయ సరుకుల లిస్ట్ ఉంది పెద్దది, దొరుకుతాయి కదా సరుకులు?
మన షాప్లో దొరకందంటూ ఏం ఉండదు, మీకేం కావాలో ఒకటి చెప్పేస్తూ ఉండండి, మొత్తం నేను కట్టేస్తా.
సరే, కేజీ కందిపప్పు,
కందిపప్ప ఓకే డన్.
హాఫ్ కేజీ పల్లీలు.
ఓకే, ఇంకా వీడేంటి లేస్ తీసుకున్నాడు? సార్ ఏం కావాలి?
సర్ఫ్ ప్యాకెట్ ఒకటి ఇవ్వండి భయ్యా.
ఓకే,
భయ్యా షుగర్ హాఫ్ కేజీ, ఎయిర్ కండిషనర్ ఒకటి, ఆ పేస్ట్ ఒకటి ఇవ్వండి, షాంపూ కూడా.
ఇది ఓకే కదా?
ఓకే అండి.
సర్ఫ్.
ఆ గులాబ్ జామ్ ప్యాకెట్ ఒకటి, ఆ సోప్స్ రెండు ఇవ్వా,
వీడేం సరుకులతో పాటు తెగదంటున్నాడు.
ఒక ఆయిల్ డబ్బా ఇవ్వండి భయ్యా.
సర్లే మొత్తం కలిపి చివర్లో బిల్లు వేద్దాం. సర్లే మొత్తం కలిపి చివర్లో బిల్లు వేద్దాం.
హలో, అవునా, వచ్చేస్తున్నా భయ్యా, మీరు కడుతూ ఉండండి, నేను ఇప్పుడే మళ్ళీ వచ్చి తీసుకుంటాను. ఓకే కదా?
ఓకే భయ్యా, మీరు వెళ్ళండి, మొత్తం కట్టేసి ఉంచుతా నేను.
Okay done.
కట్టేశాం కట్టేశాం, గులాబ్ జాము కట్టేశాం, పసుపు కట్టేశాం, మొత్తం అన్నీ కట్టేశాను. ఇంకోటి వస్తే ఇచ్చేయటమే. అమ్మయ్యా, ఒక 4000 జరిగి ఉంటుంది బేరం. ఏంటి ఇంకా రాడు? నెంబర్ అన్నా తీసుకుంటే బాగుండేది. బుర్ర బుర్ర పని చేయదు. అబ్బో అరగంట అవుతుంది వెళ్ళి.
ఆడు కదా. భయ్యా భయ్యా భయ్యా, ఏంటి భయ్యా సరుకులు మొత్తం కట్టించుకుని వెళ్ళిపోయావు, మళ్ళీ రావట్లేదు?
భయ్యా చెప్పడం మర్చిపోయా, మా వాళ్ళు ఆల్రెడీ వేరే దగ్గర కట్టించారు.
అలా అంటారండి భయ్యా, మొత్తం సామాన్ అరవై కట్టాను. పైగా నేను కట్టేటప్పుడు మీరు ఈ చిల్లర బుల్లలు అన్నీ తినేశారు, వాటికైనా డబ్బులేండి.
భయ్యా నేను అదేదో శాంపిల్గా తిన్నాను, వాటికి కూడా డబ్బులు ఇస్తారా? భలే ఉన్నావయ్యా నువ్వు.
ఎస్బీఐ ఐఆర్సిటిసి క్రెడిట్ కార్డ్ కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ కార్డ్ ని యాక్టివేట్ చేసుకుని 1750 రూపీస్ ఎర్న్ చేయొచ్చు. అండ్ ఈ కార్డ్ యూజ్ చేసి ఐఆర్సిటిసి యాప్ లో కానీ వెబ్సైట్ లో కానీ టికెట్స్ బుక్ చేస్తే 350 రూపీస్ ఆఫ్ వస్తుంది. ఓన్లీ ఐఆర్సిటిసి యాప్ లో మాత్రమే బుక్ చేస్తే 500 rupees Amazon gift card. Also ప్రతి ఆన్లైన్ స్పెండింగ్ మీద 10x reward points, 4 complimentary railway lounge access కూడా మనం ఎంజాయ్ చేయొచ్చు. సో లేట్ చేయకుండా కింద లింక్ ని క్లిక్ చేసి వెంటనే అప్లై చేయండి.